సిల్వర్ ఫిలిగ్రీ కళ నాలుగు వందల సంవత్సరాల చరిత్ర గల పురాతన హస్తకళ. పూర్తిగా వెండితో తయారు చేసే వస్తువులకు దేశ విదేశాల్లో మంచి గిరాకీ ఉంది. ప్రస్తుతం యువత సిల్వర్ ఫిలిగ్రీ నేర్చుకోవడానికి ఆసక్తి చూపకపోవడంతో కొంతమంది కళాకారులు కలిసి silver filigree of Karimnagar handicraft welfare సొసైటీగా ఏర్పాటు చేసుకుని దినదిన అభివృద్ధి సాధిస్తూ పునర్వైభవం పొందేలా ముందుకు సాగుతోంది. మరిన్ని వివరాలు చూద్దాం. దేశ విదేశాల ప్రముఖులు పర్యటించినప్పుడు వీటితో సన్మానించడం వలన వారికి మరింత గౌరవం పెరుగుతుంది. కళారూపాలు ఎక్కడ పడితే అక్కడ దొరకవు. అలా అని ఎవరు పడితే వారు తయారు చేయలేరు. ప్రతి ఒక్కరి మనసును ఆకట్టుకునేలా ఉండటంతో దేశ విదేశాలలో ప్రత్యేక గుర్తింపు ఉంది. ఇప్పుడు కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ కళారూపాలు మరోసారి అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. స్థానికంగా ఆసక్తి ఉన్న యువతీ యువకులు, మహిళలకు సిల్వర్ ఫిలిగ్రీలో ప్రత్యేక శిక్షణ ఇచ్చి వారిని నైపుణ్యులుగా తీర్చిదిద్దుతున్నామని, సిల్వర్ ఫిలిగ్రీ కళకు ఇప్పటికీ అనేక ఆర్డర్లు గెలుచుకున్నట్లు సిప్కా సంస్థ జనరల్ సెక్రటరీ గద్దె అశోక్ కుమార్ దూరదర్శన్కు తెలిపారు. ప్రపంచ దేశాల ప్రజలను ఆకట్టుకున్న కరీంనగర్ ఫిలిగ్రీ హస్తకళ వస్తువులు మరోసారి తమ వైభవాన్ని చాటుకుంది. ప్రపంచ ఆర్థిక కుబేరుడు ముఖేష్ అంబానీ కుమారుడి వివాహ వేడుకలకు హాజరయ్యే అతిథులకు బహుమతుల రూపంలో కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ కళారూపాలు ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. నాలుగు వందల రకాల గిఫ్ట్లు డెలివరీ చేయడానికి ఆర్డర్లు వచ్చినట్లు సంస్థ ప్రతినిధులు తెలిపారు. వెండితో తయారైన ఈ ఫిలిగ్రీలో వివిధ కట్టడాల నమూనాలు, సంగీత వాయిద్య నమూనాలు, నగల పెట్టెలు, వివిధ దేవతామూర్తులు అనేకం ఉన్నాయి. మరోసారి ప్రపంచ ప్రముఖుల దృష్టిలో కరీంనగర్ సిల్వర్ ఫిలిగ్రీ పడిందని సిప్కా సంస్థ జనరల్ సెక్రటరీ గద్దె అశోక్ కుమార్ దూరదర్శన్కు తెలిపారు.
ఇది సిఫ్కా సొసైటీ అండి. దీంట్లో రెండు వందల మంది కళాకారులు ఉపాధి పొందుతూ ఉన్నారు. దీనికి గాను మనకి ఎన్నో రకాల అవార్డ్స్ రావడం జరిగింది. నేషనల్, ఇంటర్నేషనల్ అవార్డ్స్ కూడా మేము తీసుకున్నాము. దీనికి ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కింద జిఐ కూడా ఉంది. అలాగే మేము చాలా ప్రముఖులకి మేము ఈ సిల్వర్ ఫిలిగ్రీ గిఫ్ట్స్ సప్లై చేయడం జరిగింది. ఇప్పుడు దేశ విదేశాల నుంచి ఎవరు అతిథులు వచ్చినా కూడా, ఈవెన్ ఇవాంకా ట్రంప్ వచ్చినప్పుడు కానివ్వండి, ఇక్కడికి రాష్ట్రపతి వచ్చినప్పుడు కానివ్వండి, వాళ్ళకు ఇచ్చే గిఫ్ట్స్ అన్నీ కూడా ఈ సిల్వర్ ఫిలిగ్రీ ఆర్టికల్సే చూస్ చేసుకోవడం ఇవ్వడం జరుగుతుంది. ఈ అంబానీ ఫ్యామిలీస్లో వాళ్ళ మ్యారేజ్లో కూడా ఈ సిల్వర్ ఫిలిగ్రీ ఆర్టికల్స్ మరి ఇస్తారని మేము భావిస్తూ ఉన్నాము. ఎందుకంటే వాళ్ళు ఈ స్వదేశ్ ద్వారా మాకు ఏదైతే ఆర్టికల్స్ తయారు చేయించుకుంటున్నారో వాళ్ళు చాలా స్పెషల్గా వాళ్ళు డిజైన్ చేయించుకోవడం జరిగింది. మేము కూడా మేక్ ఇన్ ఇండియా కింద ఈ ఆర్టికల్స్ అనేది డెవలప్ చేయడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా మాకు మినిస్ట్రీ ఎంఎస్ఎంఈ నుండి కూడా క్లస్టర్ అనేది శాంక్షన్ కావడం జరిగింది. దాంట్లో ఉండేటువంటి కళాకారులకు మేము ఒక మూడు వందల మందికి టూల్స్ను కూడా మేము ప్రొవైడ్ చేయడం జరిగింది. అట్లానే ఈ కళ ఈ అంత పెద్ద వివిఐపీస్ ఆదరించడం వల్ల ఇంకా ఫ్యూచర్లో చాలా అభివృద్ధి చెంది ఇంకా ఎక్కువ మంది కళాకారులు అవసరం పడేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దీని ద్వారా ఒక ఉపాధి కూడా పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మేము దాన్ని దృష్టిలో ఉంచుకొని ఇంకా చాలా ఎక్కువ మంది కళాకారులకి ట్రైనింగ్స్ ఇవ్వడం కోసము ప్రయత్నం.